అండి నమస్తే. ఈరోజు నేనైతే తమలపాకుతో ఇన్స్టెంట్గా గోరింటాకు చేస్తున్నాను. ఇది స్టవ్ అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా అప్పటికప్పుడు కావాలనుకుంటే గోరింటాకు రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అయితే ఇవి తమలపాకులు నేనైతే ఒక నాలుగు తీసుకున్నాను. ఈ నాలుగుని కట్ చేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రెష్గా ఉన్నవైతేనే పనిచేస్తాయి, మరి వాడిపోయి వలిగిపోయి ఎండిపోయినవి అయితే పనిచేయవు తమలపాకులు. వీటిల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని అలానే కొంచెం పసుపు కొంచెం పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సున్నం. సున్నం తప్పకుండా వేయాలండి, రెడ్గా పండాలంటే సున్నం వేయాలి. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. మళ్ళీ కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఫిల్టర్ తీసుకొని దీంట్లో ఫిల్టర్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. మళ్ళీ గోరింటాకు కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా రబ్ చేసుకుంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా కిందకి బౌల్లోకి వచ్చేస్తుంది. ఈ లిక్విడ్ వచ్చింది కదా, ఇప్పుడు మనకి ఎంత కావాలంటే అంత ఒక చిన్న ప్లేట్లో తీసేసుకొని చిన్న ప్లేట్లో తీసేసుకొని మనకి ఎప్పుడు పెట్టుకోవాలనుకుంటే అప్పుడు ఎంత ఎక్కువ మంది అయితే మొత్తం కలిపేసుకోవాలి, తక్కువ మంది అయితే కొంచెం కొంచెం వేసుకొని ఇలా కుంకుమ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ కుంకుమ కొంచెం సరిపోకపోతే వేయాలి. మెయిన్ సున్నం వేయాలండి. సున్నం వేస్తేనే ఇది మనకి ఎర్రగా పండుతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వీడియోస్ అయితే పెడుతున్నాం, రోజు ఒక రెండు మూడు వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. తప్పకుండా వీడియోస్ చెక్ చేయండి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మనకి ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు డిజైను.
చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. తొందరగా అప్పటికప్పుడు కావాలంటే మనము ఈజీగా ఇంట్లోనే ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. గోరింటాకు పెట్టి పండించుకునే టైం లేకుంటే ఇలా పెట్టుకోవచ్చు. ఇది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత అయితే కడిగేసుకోవాలి. నేనైతే ఇప్పుడు కడిగేసుకుంటున్నాను. చూడండి ఎంత రెడ్గా పండుతుంది అనేది మీరే చూడండి. ఈజీగా మనకు నచ్చిన మనకు వచ్చే విధంగా డిజైన్ వేసుకొని చైన్ అయితే అందంగా చేసుకోవచ్చు. బర్త్డే ఫంక్షన్కి కానీ, పార్టీ వేర్లకు కానీ, ఫంక్షన్స్కి కానీ, పూజలకు వ్రతాలకు అయితే ఇన్స్టెంట్గా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి ఛానల్స్లో. మా Sri rama all in one ఛానల్లో చాలా ఉన్నాయి ఇలాంటి వీడియోస్. ఇన్స్టెంట్గా గోరింటాకులు అయితే చాలా ఉన్నాయి. అలానే ఆకు గోరింటలో కూడా ఎలా పండుతుంది, ఏది వేస్తే పండుతుంది అని కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డ్రై అయిన తర్వాత అయితే కడిగేసుకోవాలి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఛానల్కి ఒక లైక్ చేయండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఇప్పుడు వచ్చే పండగలకి ఫంక్షన్లకి చాలా యూజ్ అవుతుంది. అందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను కడిగేసుకుంటున్నాను. చూడండి ఎంత అందంగా పండిందో. ఇది కదా మనకు కావాల్సింది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. మనకు నచ్చిన డిజైన్ మనము అందంగా వేసేసుకోవచ్చు. తప్పకుండా చూడండి ఎంత రెడ్గా పండిందో, అస్సలు కడిగినా కానీ పోదు. చూడండి, చూసారు కదా, గోరింటాకు అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. పూర్తిగా డ్రై అయినంత వరకు ఉంచి ఇలా అందంగా చేతులను అయితే పండించుకోండి. ఈ వీడియో అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. Okay, thanks for watching.